హాయ్ అండి అందరికీ. ఉగ్గాని బజ్జీ అనమాట. ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అనమాట ఉగ్గాని అంటే. ఉగ్గానిలోకి బజ్జీ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపరు. మనం ఉగ్గాని ఎంత సింపుల్గా చేసుకోవచ్చా అన్నట్లే చూపిస్తాను. తప్పకుండా వీడియో అయితే చూసేయండి. నాకు ఇలా పచ్చిమిర్చి, ఒట్టిమిర్చి నంజుకొని తినడం అంటే చాలా ఇష్టం అనమాట. ఉగ్గానిలో ఇంకా దేంట్లో అయినా తింటా, ఉప్మాలో అయినా. కారం ఏం లేవండి, అందుకనే అంత పచ్చిమిర్చి అయినా కూడా తీసుకొని తింటున్నా. ఒట్టిమిర్చి కూడా ఏం కారం లేదు, బాగుందనమాట. ఇలా బజ్జీ ఉగ్గాని అయితే కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం కొన్ని నీళ్లు తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకోవాలి. బాగా ఉప్పు కషం ఉండేలాగా ఉండాలి. నీళ్లు మనం నోట్లో వేసుకుంటే కషంలాగా ఉండాలన్నమాట. అప్పుడు మనము దీంట్లో పసుపు వేసేసుకొని దీంట్లో బొరుగులు వేసుకోవాలి. మనకి ఎన్ని బొరుగులు కావాలో అన్ని బొరుగులు వేసేసుకొని బాగా మనము బొరుగులన్నీ తడిచేలాగా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఒక ఐదు నిమిషాలు మనం అట్లనే నీళ్ళల్లో పెట్టేస్తే బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. నంద్యాల బొరుగులు అని కొన్ని ఉంటాయి, కొన్ని ఇంకా వేరేటి ఏటి ఉంటాయండి. మాకైతే ఇక్కడ నంద్యాల బొరుగులు దొరుకుతాయి అన్నమాట కడపలో. ఇలా మనం ఒక పెనం తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని తిరపత గింజలు వేసుకొని ఒట్టిమిర్చి వేసుకొని కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి అయితే కారం లేవండి, పచ్చిమిర్చి బాగుంటుంది అనమాట. బజ్జీలు బజ్జీలు ఇంకా పచ్చిమిర్చి ఇలా ఉగ్గానీలోకి చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేసుకొని బాగా లో ఫ్లేమ్లో మనము వేయించుకోవాలన్నమాట ఆనియన్స్. కొంతమంది టమాటో కూడా వేసుకుంటారు, టమాటో కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇలా మనము బాగా దోరగా వేపుకొని ఆనియన్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగా వేగిన తర్వాత దీంట్లో కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్నా. పుదీనా కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, కొత్తిమీర అయినా వేసుకోండి. వేసుకొని తిప్పేసుకొని దీంట్లో పసుపు వేసుకోవాలి. నిమ్మకాయ హాఫ్ ఉప్పు అనమాట, ఇది పెద్దదనమాట నిమ్మకాయ, అందుకు హాఫ్ ఉప్పు సరిపోతుంది. మేము కొంచెమే చేసుకున్నాం, ఒక త్రీ మెంబర్స్కి అయితే ఉగ్గానే చేసుకున్నాం అనమాట. బొరుగులు అయితే బాగా నానాయండి. ఇప్పుడైతే దీంట్లో మనం బొరుగులు వేసుకోవడమే, నిమ్మకాయ జ్యూస్ వేసుకొని. ఇంత సింపుల్గా చేసుకోవచ్చు తెలుసా మీకు. మీరు ఎప్పుడైనా చేయకుంటే ఇలా ఇలా నేను చూపించిన ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా టిఫిన్ అంటే ఇదే అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, సెకండ్లో అయిపోతుంది అనమాట మనకు టిఫిన్. హెల్దీ అనమాట ఇది. ఎక్కువ మనం తిన్నా కూడా మనకేమి బరువు అనిపించదు, మనకు ఎనర్జీగా ఉంటుందన్నమాట. బొరుగులు ఎంత తిన్నా కూడా మనము బద్ధకంగా ఉండడం అట్లా ఉండం అనమాట, బాగా ఎనర్జీగా ఉంటాం. బొరుగులు వెయిట్ వెయిట్ లాస్ కూడా ఇవి బొరుగులు చాలా బాగా పనిచేస్తాయి అనమాట. మనము ఆయిల్ ఎక్కువ యూస్ చేయకుండా చేసుకుంటాం కాబట్టి ఇది చాలా మంచిదనమాట హెల్త్కి కూడా బొరుగులు. దీనిని మరమల మరమరాలు అని కూడా అంటారు, మా సైడ్ అయితే బొరుగులు అంటారు. ఇలా మనము నిమ్మకాయ వేసుకున్న వెంటనే బొరుగుల్ని వేసేసుకొని బాగా చేత్తో అయినా గరిటెతో అయినా తిప్పేసుకోవాలన్నమాట. దీంట్లో పప్పుల పొడి కావాలంటే చల్లుకోవచ్చు, లేకపోతే లేదు. ఇదే కాంబినేషన్ ఇంకా అనమాట. బజ్జీలు పెట్టుకొని తినేయడమే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.